ఇంటర్మీడియట్ విద్యార్థులు రానున్నటువంటి పబ్లిక్ పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి ఈ ప్రీ పబ్లిక్ పేపర్ కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ వీడియోలో దానిని చూద్దాము. దీనిలో మొదటిగా ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు 100 మార్కులకు ప్రశ్నాపత్రం ఇవ్వడం జరుగుతుంది. 3 గంటల సమయం కేటాయించడం జరుగుతుంది. దీనిలో ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మొదటి ప్రశ్న తీసుకున్నట్లయితే, ఈ క్రింది పద్యాలలో ఒకదానిని పాదభంగం లేకుండా పూరించి భావం రాయండి అని అడిగారు. దీనికి 2 ప్రశ్నలు ఇచ్చారు. ఓ స్వామి ఇటువంటి అని ఇక్కడ తిన్నడి ముగ్ధభక్తి నుంచి ఇచ్చారు. అలాగే ఇట నస్పృశ్యత ధర్మం బిందు గారెడదన్ అనే మరొక పద్యము ఇవ్వడం జరిగింది. ఈ రెండింట్లో ఒక పద్యానికి మనము పాదభంగం లేకుండా పూరించి భావం రాయాలి. తర్వాత రెండవ రోమన్లో తీసుకున్నట్లయితే, ఈ క్రింది ప్రశ్నలలో ఒకదానికి 20 పంక్తులలో సమాధానం రాయండి అని 2 ప్రశ్నలు ఇచ్చారు. దానిలో మొదటి తీసుకున్నట్లయితే, కుబేరుడు రావణునికి చేసిన హితబోధను వివరించండి. రెండవ ప్రశ్న తీసుకున్నట్లయితే, వేములపల్లి శ్రీకృష్ణ పేర్కొన్న పూర్వపు తెలుగోడి వైభవాన్ని వివరించండి అని ఇచ్చారు. దీనిలో ఒకదానికి సమాధానం రాయవలసి ఉంటుంది, 6 మార్కులు. ఇక మూడవ విభాగంలో తీసుకున్నట్లయితే, క్రింది ప్రశ్నల్లో ఒకదానికి 20 పంక్తుల్లో సమాధానం రాయండి అని గద్య భాగం నుంచి 2 ప్రశ్నలు ఇచ్చారు. దానిలో హాస్యం యొక్క లక్షణాలను తెలపండి అని ఇచ్చారు. రెండవ ప్రశ్న, యార్లగడ్డ తెలియచేసిన ఏవైనా 4 ముఖ్యమైన పదాలను వివరించండి అని ఇచ్చారు. దీనిలో ఒకదానికి సమాధానం రాస్తే 6 మార్కులు. అలాగే రోమన్ 4లో తీసుకున్నట్లయితే, క్రింది ప్రశ్నల్లో రెండింటికి 15 పంక్తుల్లో సమాధానం రాయండి అని, అంపకం ఆధారంగా తండ్రి కూతుళ్ళ అనుబంధాన్ని వివరించండి, సౌందర్యం కథ ద్వారా మనుషుల స్వభావాలను వివరించండి, దహేజ్ కథా సారాంశాన్ని రాయండి, హెచ్చరిక పాఠ్యభాగం ద్వారా భూస్వాముల దౌర్జన్యాన్ని వివరించండి అని 4 ప్రశ్నలు ఇచ్చారు. వీటికి మనము నాలుగింటిలో రెండింటికి జవాబు రాస్తే సరిపోతుంది. ఒక్కొక్క ప్రశ్నకు 4 మార్కులు చొప్పున 8 మార్కులకు కేటాయించారు. తర్వాత ఐదవ విభాగంలో క్రింది వానిలో రెండింటికి సందర్భ సహిత వ్యాఖ్యలు రాయండి అని 2 3 6 చొప్పున 4 ప్రశ్నలు ఇచ్చారు. నాలుగింట్లో రెండింటికి రాయాలి. అవి ఏంటంటే, కూడు నీళ్లే సుట్టంబులు తెచ్చిపెట్టెదరు, పరికించి దశాన నుండి పకపక నగియన్, కార్యసురులు నేడు కావాలోయ్, మానవ రూపం దాల్చింది అని 4 ఇచ్చారు. ఇవి ఏ పాఠ్యాంశం నుంచి తీసుకున్నావో, ఏ సందర్భంలో మాట్లాడారో మనం రాయాలి, 6 మార్కులు.
ఇక తర్వాత తీసుకున్నట్లయితే ఆరవ ప్రశ్నలో క్రింది ప్రశ్నల్లో రెండింటికి సంక్షిప్త సమాధానాలు రాయండి అని 4 ప్రశ్నలు ఇచ్చారు. ఒక్కొక్క దానికి 3 మార్కులు చొప్పున రెండింటికి రాస్తే సరిపోతుంది. అవి ఏంటి అంటే, తిన్నడు తెలిపిన పండ్ల రకాలను పేర్కొండి. ఇది నేను షార్ట్ వీడియో చేయడం జరిగిందమ్మా, కాబట్టి ఒకసారి జాగ్రత్తగా ఇది చదవండి. అలాగే పుష్పక విమానం విశేషాలు ఏమిటి, వేములపల్లి పేర్కొన్న వీరత్వాన్ని తెలపండి, శ్మశానంలోని అభేద భావాన్ని తెలపండి అని ఇచ్చారు. వీటికి రెండింటికి జవాబులు రాస్తే సరిపోతుంది. అలాగే ఏడవ విభాగంలో క్రింది ప్రశ్నల్లో రెండింటికి సంక్షిప్త సమాధానాలు రాయండి అని 4 ప్రశ్నలు ఇచ్చారు. 1, పెద్దనగారి భార్యను గురించి రాయండి, కందుకూరి సంస్కరణలను పేర్కొనండి, ద్విపద ప్రక్రియ ప్రాశస్త్యాన్ని గురించి తెలియచేయండి, బాలమురళి మొదటి సంగీత కచేరీ గురించి విశేషాలు ఏమిటి అని ఇచ్చారు. దీనిలో రెండింటికి జవాబులు రాస్తే సరిపోతుంది. అలాగే ఎనిమిదవ విభాగంలో క్రింది ప్రశ్నల్లో రెండింటికి సంక్షిప్త సమాధానాలు రాయండి అని పాఠ్యాంశ కవులు రచయితల గురించి అడిగారు. తిక్కన గురించి రాయండి, అలాగే కంకంటి పాపరాజు రచనలను కవితా శైలిని తెలపండి, మునిమాణిక్యం నరసింహారావుని గురించి రాయండి, యార్లగడ్డ బాలగంగాధరరావు గురించి విశేషాలు ఏమిటి అని అడిగారు. వీటిలో రెండింటికి సమాధానం రాస్తే సరిపోతుంది. అలాగే క్రింది వానిలో ఒకదానికి లేఖ రాయండి అని 5 మార్కులకు లేఖ ఇచ్చారు. మీ ఇంటర్మీడియట్ చదువు గురించి స్నేహితునికి లేఖ రాయండి, విద్యుత్ కోత సమస్యను గురించి సంబంధిత అధికారికి లేఖ రాయండి అని ఇచ్చారు. దీనిలో ఒకదానికి రాయాలి, 5 మార్కులు. క్రింది పదాల్లో నాలుగింటిని విడదీసి సంధి పేరు సూత్రం రాయండి అని ఇక్కడ 8 ఇచ్చారు. వాటిలో నాలుగింటికి జవాబులు రాస్తే సరిపోతుంది. 4 3 12. దీనికి విడదీసి సంధి పేరు సూత్రం రాయాలి. అవి ఏంటి అంటే మహాత్మా, హితోక్తులు, అత్యంత, ఆత్మైక, పేరెన్నిక, అదేమి, కపాలమొక్కటి, డప్పింగూలే అనే వీటిలో ఏ నాలుగింటికైనా జవాబులు రాస్తే సరిపోతుంది. క్రింది పదాల్లో నాలుగింటికి విగ్రహవాక్యాలు రాసి సమాసాల పేర్లు రాయండి అని ఇచ్చారు. నలుదిక్కులు, సాధుల క్రోధములు, అసత్యము, కమ్మని కలము, పుష్పవర్షము, ఆనంద బాష్పములు, మృగశ్రేణి, నేరేడు పండ్లు. 4 రెళ్ళు 8 మార్కులు కేటాయించారు. వీటికి సమాసాల పేర్లు విగ్రహవాక్యాలు రాయాల్సి ఉంటుంది. అలాగే తొమ్మిదవ విభాగంలో క్రింది పదాల్లో ఐదింటికి పదదోషాలను సవరించి సరైన రూపాలను రాయండి అని ఉడతాలో ఊ తప్పిచ్చారు, వినాయకలు వి తప్పిచ్చారు, భాష బాధ, శ్మశానం, శనివారం, దృశ్యం, ధృతం, ఎంకమ్మ, ఎలుక అని కొన్ని పదాలు తప్పుగా రాశారు. వాటిని సరిచేసి రాయాలి. క్రింది ఆంగ్ల వాక్యాలను తెలుగులోనికి అనువదించండి అని 5 వాక్యాలు ఇచ్చారు. ఐదింటికి మనం తెలుగులో రాయవలసి ఉంటుంది. దీనికి ఏ విధమైన చాయిస్ లేదు, గుర్తుపెట్టుకోండి. Amaravati is the capital of Andhra Pradesh. Honest is the best policy. Ramayana was written by Valmiki. Speak kind and sweet words. Health is wealth అని ఇచ్చారు. వీటికి తెలుగులో మనం రాయవలసి ఉంటుంది. Amaravati is the capital of Andhra Pradesh. Andhra Pradesh రాజధాని అమరావతి.
అలా మనం వాటికి తెలుగులో జవాబులు రాయాలన్నమాట. అలాగే క్రింది గద్య భాగాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబు రాయండి అని ఒక చిన్న గద్యాన్ని ఇచ్చారు. దానికి కేటాయించి 5 ప్రశ్నలను ఇచ్చారు. ఆ 5ంటికి జవాబులు రాయవలసి ఉంటుంది. అవి ఏంటంటే, ప్రాణాలను కాపాడేందుకు లేదా పరిశోధనల నిమిత్తం ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి శరీర భాగాలను అమరుస్తారు. బ్రతికి ఉన్న వారి నుంచి కొన్ని శరీర భాగాలను తీయడం ఒక పద్ధతి. చనిపోయిన వారి నుంచి కొన్ని శరీర భాగాలను వెలికితీసి మరొకరికి అమర్చడం ఇంకో పద్ధతి. అవయవదానం ప్రక్రియ కుటుంబ సభ్యుల ఆమోదంతో పూర్తి పారదర్శకంగా జరుగుతుంది. ప్రపంచంలో తొలిసారిగా 1954లో అవయవదానం చేసిన దాత రొనాల్డ్ లీ హెరిక్. అతి వృద్ధ అవయవదాతగా స్కాట్లాండ్ దేశానికి చెందిన 107 సంవత్సరాల మహిళ తన కంటిలోని కార్నియాను దానం చేయడం ద్వారా చరిత్రలో నిలిచారు. అవయవదానాన్ని వ్యాపారంగా నిర్వహించడం చట్ట ప్రకారం నేరము. ఆగస్టు 13వ తేదీ అవయవదాన దినోత్సవంగా ప్రకటించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిలో ప్రపంచంలో తొలి అవయవదాత ఎవరు? అవయవదానానికి ఎవరి అనుమతి తప్పనిసరి? అతి వృద్ధ అవయవదాత ఏ దేశానికి చెందినవారు? వారి వయసు ఎంత? అవయవదానాన్ని ఏ విధంగా నిర్వహించరాదు? ఏ రోజున అవయవదాన దినోత్సవంగా ప్రకటించారు అని 5 ప్రశ్నలు ఇచ్చారు. వీటికి జవాబులు రాయాలి. అలాగే 15లో క్రింది వాటికి 5ంటిలో ఏకవాక్య పద సమాధానాలు రాయండి అని. తిక్కన ఎవరి ఆస్థాన కవి? ధూర్జటి రచించిన శతకం పేరేమిటి? వేములపల్లి పేర్కొన్న అమరకవి ఎవరు? స్వాహావల్లభుడెవరు? నంది ఎవరి వాహనము? శ్మశానవాటి పాఠ్యభాగ రచయిత ఎవరు? పాంచాలరాజు కుమార్తె ఎవరు? తిన్నని గ్రామం పేరేమిటి అని అడిగారు. వీటిలో 5ంటికి రాస్తే సరిపోతుంది. అలాగే క్రింది వాటిలో 5ంటికి ఏకవాక్య పద సమాధానం రాయండి అని. నారదుని వీణ పేరు ఏమిటి? రాయలవారి సాహితీ భవనం పేరు తెలపండి. కందుకూరి సతీమణి పేరేమిటి? కలవారంటే అర్థం ఏమిటి? త్యాగరాజ ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయి? మొత్తం లోకాలు ఎన్ని? కాంతం కథలు రాసింది ఎవరు? రాయలతో చదరంగం ఆడింది ఎవరు అని 8 ప్రశ్నలు ఇచ్చారు. వీటికి 5 రాస్తే సరిపోతుంది. ఈ విధంగా నేను ఈ పేపర్ ఎందుకు చెప్పాను అంటే వీటిలో కొన్ని ప్రశ్నలు మనకు ఖచ్చితంగా వస్తాయి పబ్లిక్లో, కాబట్టి వీటిని జాగ్రత్తగా చదువుకొని వెళితే మీకు మంచి మార్కులు లభిస్తాయి. విజయీ భవ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.